వాళ్ళందరూ కూడా కృష్ణానగర్కి వస్తారు. ఇంకా అందించే ప్రయత్నాలు చేస్తూనే ఉన్న క్రమంలో Department of Language and Culture ద్వారా రవీంద్ర భారతిలో పైడి ఫిల్మ్ థియేటర్ని ఆ ఉద్దేశంతోనే ఏర్పాటు చేశారు. దాంట్లో షార్ట్ ఫిల్మ్స్ రిలీజ్ చేస్తాము, సినిమాకి సంబంధించిన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించిన స్కిల్స్ ని, టెక్నాలజీస్ ని నేర్పించడం కూడా జరుగుతుంది. వర్క్ షాప్స్, ట్రైనింగ్ క్యాంప్స్ కూడా నడుస్తుంటాయి. సో దాంట్లో ఒక one of the important item ఏంటంటే అసలు Satish is a trainer, multilingual theatre workshop అని మన డిపార్ట్మెంట్ ద్వారా చేస్తుంటారు ఆయన. సో ఆయన ద్వారా నాకు చందు పరిచయం. So he is the man who is very much interested to excel himself in the skill of acting. He is very much interested to himself to make a big name on the silver screen. So అలా ఆ, తను మల్టీలింగ్వల్ థియేటర్ వర్క్ షాప్ మన డిపార్ట్మెంట్ ద్వారా నడుస్తున్నప్పుడు రవీంద్ర భారతి వచ్చి ఆ విధంగా ట్రైనింగ్ అయ్యి యాక్టింగ్ లో ఉండే స్కిల్స్, బాడీ లాంగ్వేజ్ నుంచి మొదలుకొని లాంగ్వేజ్, డైలాగ్.